భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పలు వివరాలు తెలియజేశారు. మంగళవారం మీడియా సమావేశంలో కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశంలోని అతిపెద్ద పార్టీ అయిన బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు శ్రీకాళహస్తి సిపిఎం నియోజకవర్గంలో అత్యంత చురుకుగా వేగవంతంగా నిర్వహింపబడుతోందని, గతంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించిన రాష్ట్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రథమ స్థానాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గం కైవసం చేసుకుందని, ఈ పర్యాయం కూడా రాష్ట్రంలో మొదటి స్థానంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టే విధంగా తాను తమ నాయకులు గ్రామ గ్రామాల సభ్యత్వ నమోదు కార్యాచరణ చేపడుతున్నామని, ప్రజలు బీజేపీ పార్టీలో చేరడానికి ఆసక్తి చూపుతున్నారని, వారంతట వారే నేడు ఫోన్లో వారి సభ్యత్వ నమోదు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ బీజేపీలో చేరడానికి ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. గత ఎన్నికలలో ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్కు లక్ష ఓట్లు వచ్చాయని, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తమ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి నలభై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారని, ఇదంతా బీజేపీ పార్టీ యొక్క కృషేనని తెలియజేశారు.
అమిత్ షా గారి నుంచి, జేపీ నడ్డా గారి నుంచి, ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి బడా బడా నేతలందరూ కూడా, దేశంలో ఉన్నటువంటి బడా నేతలందరూ కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు. ఈ మాసము రెండవ తేదీన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు కేంద్ర పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఈ యొక్క సభ్యత్వం మోడీ గారు తీసుకోవడం జరిగింది. తదుపరి అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించారు. అదే రకంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కూడా గతంలో కూడా మరి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది శ్రీకాళహస్తి నియోజకవర్గంలో. ఇప్పుడు కూడా అదే స్థాయిలో కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఏదైనా కానీ ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పెద్ద ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలకి కార్యక్రమాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఇంతకుముందు చైనా కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర దగ్గర ప ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల మధ్యలో ఈ యొక్క అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి పార్టీ చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు దాన్ని ఒకటికి రెండు పర్యాలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అధిగమించింది. ప్రపంచంలో ఈరోజు అతిపెద్ద పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ.
ఈ కార్యక్రమంలో ఆరు నెలలు నిండిన పిల్లలకు అన్నప్రాసన, మూడు సంవత్సరాలు నిండిన పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు.